టూ కలర్స్ తీసుకున్నాను లెగ్గింగ్ పీసెస్ అనేటివి. చూడండి ఎట్లా ఈజీగా చేయొచ్చు చూపిస్తాను నేను మీకు.
ఇక్కడ రెండు కలర్స్ తీసుకున్నా కదా, ఒకదాని మీద ఒకటి పెట్టుకుంటున్నా, ఒకటి కింద ఒకటి మీద, ఒకదాని మీద ఒకటి పెట్టుకొని చుట్టూ తిప్పుకోవాలి ఒక రింగులాగా. ముందైతే ఒకదాని మీద ఒకటి పెట్టుకున్న తర్వాత చుట్టూ ఒక రింగులాగా పెట్టుకోవాలి. ఇట్లా మూడు వేళ్ళు పెట్టి మూడు వేళ్ళ మధ్యలో నుంచి చుట్టుకుంటే మనకి వెడల్పు సరిపోతుంది అన్నట్టు. నేను అందుకే మూడు వేళ్ళ మధ్యలో ఎంత గ్యాప్ వస్తుంది అంతనే రింగు చేసుకుంటున్నా. ఇక్కడైతే సూద్దారంతో కుట్టుకుంటున్నా. సూద్దారంతో కుట్టుకోకుండా కూడా చేసుకోవచ్చు, కానీ మీకు క్లియర్గా తెలవడానికని నేను ఇక్కడ సూద్దారంతో కుడుతున్నా.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఒక రింగు లాగా చేసుకున్నా. మీకు ఈజీగా తెలవడానికి ఇక్కడ కుట్టేసిన, కుట్టేయకుండా కూడా ఇట్లా పట్టుకొని చేయొచ్చు మనము. ఇక్కడ ఇట్లా టూ కలర్స్ తీసుకున్నాం కదా, ఒకటి కిందికి ఉంది, ఒకటి పైకి ఉంది. ఇప్పుడు ఈ రెడ్ కింద పెట్టేసిన, ఇది దీంతో చూడండి అనేది ఇట్లా మళ్ళీ ఇట్లా దీని కిందికి వెళ్ళి తీయాలి. ఈ రెడ్ది ఇట్లనే ఉంటుంది, దీన్ని ఇక్కడ పక్కకి ఇట్లే ఉంచేసేయాలి, ఇది ఇట్లనే ఉంచేయాలి. ఇక్కడ మనం బ్లాక్ పైన ఉంది కాబట్టి బ్లాక్ని వాడుతున్నాం. ఇంకా చూడండి దీంట్లో కిందికి పెడుతున్నా, పెట్టేసి ఈ మధ్యలోకి వెళ్ళి తీసేస్తున్నా నేను.
ఇప్పుడు ఒక లైన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా కలర్ చేంజ్ చేయడానికి ఇక్కడ పట్టీనైతే రెడ్ పట్టీని పైకి, బ్లాక్ పట్టీని కిందికి వేసుకొని రెడ్ పట్టీకి అయితే కాంట పెట్టుకుంటున్నా. మనకి జాలీల నుండి తీయడానికి ఈజీగా ఉంటుందని. ఇంకా బ్లాక్ కలర్ దాన్ని చుట్టూ తిప్పి దానికి అట్లా పక్కకు పెట్టేసిన. ఈ రెడ్ కలర్ది తీసుకొని ఇంకా మనం అల్లుకున్నది ఉంది కదా, ఆ జాలి జాలీలకి తీయాలి. ఇక్కడ మనం అల్లుకునేది సెకండ్ లైన్. ఈ సెకండ్ లైన్ ఒక్క జాలీల నుంచి ఒక్కసారి తీసుకుంటూ పోవాలి. సైడ్లకు వచ్చినవన్నీ జాలీలు అంటాం మనము. ఒక్కొక్క జాలీల నుంచి ఒక్కొక్కటి తీసుకుంటూ పోతున్నాం సెకండ్ లైన్ కంప్లీట్ చేయడానికి. ఒక మూడు నాలుగు లైన్లు చూస్తే ఇంకా ఈజీగా అర్థమైపోతుంది. మొత్తం డోర్ మ్యాట్ అంతా అల్లుకోవచ్చు. ఒక మూడు నాలుగు లైన్స్ ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి చేసుకోవాలనుకునే వాళ్ళు.
ఇక్కడైతే పట్టీలు ఇక్కడ వరకే అయిపోయింది కదా, మళ్ళీ జాయింట్ చేసుకోవాలి. సూద్దారంతో ఇక్కడ పని పడుతుంది మనకి. రెడ్ కలర్కి రెడ్ కలర్, బ్లాక్ కలర్కి బ్లాక్ కలర్ జాయింట్ అయితే చేసుకోవాలి. ఇక్కడ సెకండ్ లైన్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు థ్రెడ్ని మార్చుకుంటున్నాం. రెడ్ కలర్ది కిందికి, బ్లాక్ కలర్ది పైకి పెట్టుకొని అల్లుకోవాలి. ఇప్పుడు మనం మూడో లైన్ అల్లుకోబోతున్నాము. మరి మూడో లైను అల్లుకునేటప్పుడు ఒక్క జాలీల నుంచి రెండు సార్లు తీయాలి. ఈ సైడ్లకు ఉన్నవన్నీ జాలీలు అంటాం కదా, ఆ జాలీల నుండే తీసుకుంటూ పోతున్నాం మనము. ఒక్క జాలీల నుంచి రెండు సార్లు ఎట్లా తీయాలో క్లియర్గా చూడండి. ఒక్క దాంట్లోకి వెళ్ళి రెండు సార్లు అన్నట్టు ఫస్ట్ తీసిన దాంట్లోకి వెళ్ళి మళ్ళీ కాంట పెట్టి మళ్ళీ తీస్తున్నా, రెండు సార్లు తీస్తున్నాను. రెండు సార్లు ఎందుకు తీస్తామంటే మనం ఈ డోర్ మ్యాట్ అనేది వెడల్పు రావడానికి ఒక్క దాంట్లో నుంచి రెండు సార్లు తీస్తున్నాము. ఇట్లా తీస్తే ఏంటంటే డోర్ మ్యాట్ అనేది మనకి వెడల్పు అనేది పెరుగుతుంది. అందుకని ఒక దాంట్లోకి వెళ్ళి రెండు సార్లు అయితే తీస్తున్నాం. ఫ్రెండ్స్, ఇక్కడ థర్డ్ లైన్ కంప్లీట్ అయిపోయింది. థర్డ్ లైన్ మొత్తము ఒక జాలీల నుంచి రెండు జాలీలు తీసుకుంటూ వచ్చినాము. ఇప్పుడు పట్టి చేంజ్ చేయడానికి బ్లాక్ ఇది కింద పెట్టుకుంటున్నా, రెడ్ కలర్ది పైన పెట్టుకుంటున్నా. పెట్టుకొని ఇప్పుడు ఒక జాలీల నుంచి ఒక్కసారి వేసుకుంటూ పోవాలి.
ఈ లైన్ అంతా ఒక్క జాలీల నుంచి ఒక్కసారి, ఒక్క జాలీల నుంచి ఒక్కసారి తీస్తున్నాం. మరీగా గట్టిగా లాగొద్దు, మరీ లూజ్గా వదలొద్దు, మీడియంగా గుంజాలి మనము.
అంతే. మనం వేసినప్పుడు ఈ జాలీలు అనేటివి మనకి మళ్ళీ తీయాలి కాబట్టి ఇక్కడ కొంచెం ఇట్లా ఉండాలి. మనకి జాలీలు, ఇవి జాలీలు అంటాం కదా, ఇవి ఉండాలి, మళ్ళీ తీయాలి కదా దీంట్లో నుండే మనం, అందుకని.
ఇంకా ఫ్రెండ్స్ ఈ లైన్ అంతా ఒక జాలీల నుంచి ఒకసారి తీసుకుంటూ పోవాలి. ఇంకా ఈ లైన్ అయితే కంప్లీట్ అయిపోయింది. మనకి మంచిగా డోర్ మ్యాట్ అయితే తయారవుతుంది. ఇక్కడ నేను పట్టి మళ్ళీ కలర్ మార్చుకుంటున్నాం కాబట్టి ఇక్కడ మళ్ళీ రెడ్ కిందికి బ్లాక్ పైకి పెట్టుకొని మళ్ళీ అల్లుకుంటూ పోతున్నా.
కిందికి వేసి బ్లాక్ గాన్ని మళ్ళీ పైకి పెట్టుకుంటున్నా. ఒక్క జాల నుంచి ఒక్కసారి తీస్తున్నా. ఒకటే వేసుకుంటూ ఇక్కడ దాకా వచ్చేసేయాలి, ఈ ఇక్కడ వరకు.
ఇక ఈ రౌండ్ అయిపోయింది కదా, మళ్ళీ బ్లాక్ది కిందికి రెడ్ పైకి పెట్టుకుంటున్నాం మనం కలర్ కోసము. ఇక్కడ అయిపోయింది కాబట్టి ఇక్కడ పట్టి జాయింట్ చేసుకున్నా. ఇప్పుడు మళ్ళీ వేసుకుంటూ పోవాలి. ఈ రౌండ్లో మొత్తము ఒక జాలీల నుంచి రెండు సార్లు తీసుకుంటూ పోవాలి. ఇక్కడ పట్టి మార్చుకున్నాం కదా, అందుకనే ఇప్పుడు మనం రెడ్ పట్టితో వేసుకుంటున్నాము. ఈ రౌండ్ మొత్తం కూడా ఒక్క జాలీల నుంచి రెండు వేసుకుంటూ పోవాలి. ఇప్పుడు ఈ చివరి నుంచి ఈ రౌండ్ మొత్తం వేసుకున్న తర్వాత మళ్ళీ చూపిస్తా. ఒక జాలీల నుంచి రెండు సార్లు అంటే తీసిన దగ్గర నుంచి మళ్ళీ రెండు సార్లు తీయాలి. ఇక్కడ వీడియోలో మీకు క్లియర్గా కనబడుతుంది, ఒక్క జాలీల నుంచి రెండు సార్లు. ఇక్కడ ఈ లైన్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఒక దాంట్లో నుంచి రెండు సార్లు తీసినాము, ఇక్కడ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ మనం ఇక్కడ జాయింట్ అయితే చేసుకోవాలి కదా, ఇక్కడ వరకు అయిపోయింది కాబట్టి. ఇప్పుడు రెడ్ పట్టీకి నేను వైట్ పట్టీ అయితే జాయింట్ చేసుకుంటున్నా. రెడ్ పట్టీ అనేది నా దగ్గర ఎక్కువ లేదు. ఇంకా రెడ్ పట్టీని అంటే వైట్ పట్టీ జాయింట్ చేసిన కదా, దాన్ని కిందికి పెట్టుకొని బ్లాక్ పట్టీని పైన పెట్టుకొని ఒక్కొక్క జాలీల నుంచి ఒక్కొక్కసారి తీసుకుంటూ మొత్తం రౌండ్ అనేది కంప్లీట్ చేసుకోవాలి. ఇక ఈ రౌండ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక ఎన్ని రౌండ్స్ వేసుకున్నా కూడా ఒక్క జాలీల నుంచి ఒక్కసారి తీసుకుంటూ పోవాలి. ఇంకా ఎన్ని రౌండ్స్ అన్నా వేసుకోవచ్చు, మనకి ఎంత పెద్దగా కావాలనుకుంటే అంత. ఇప్పుడు ఒక జాలీల నుంచి ఒక్కసారి వేసుకుంటూ మొత్తం చుట్టూ అల్లుకుంటూ పోవాలి అంతే. ఇంకా డోర్ మ్యాట్ అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు ఎంత పెద్దగా కావాలంటే అంత పెద్ద మీరు చేసుకోవచ్చు. ఇక్కడైతే సరిపోయిందండి నాకు. రెండు లెగ్గిన్స్ పట్టినాయి. కొంచెం ఒక రెండు లైన్స్కి మనకి రెడ్ క్లాత్ అనేది తక్కువ పడితే వైట్ లెగ్గింగ్ క్లాత్ అయితే వేసినాను. డోర్ మ్యాట్ కంప్లీట్ అయిపోయింది. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ ఇవ్వడం అసలు మర్చిపోవద్దు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎట్లా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి నాకైతే. ఇంకా లాస్ట్కి వచ్చినాం కదా, ఇక్కడ ముడేసుకుంటే సరిపోతుందండి. మనం ఇక్కడ వరకు చాలనుకున్నాం కాబట్టి ముడేసుకోవాలి. ఇంకా మీరు పెంచుకోవాలనుకుంటే ఇక్కడ మళ్ళీ జాయింట్లు చేసుకొని మీకు ఎంత వెడల్పు కావాలంటే అంత వెడల్పు అల్లుకోవచ్చు. ఇక్కడ వరకు అయితే నాకు డోర్ మ్యాట్ చాలు. చూసారు కదా ఎంత బాగా రెడీ అయిందో.